షుగర్ పేషెంట్స్ చపాతీ, రోటీ కాకుండా సంతృప్తిగా రైస్ కూడా తినవచ్చు. Doctor Rice sugar free rice, Doctor Rice diabetic rice, sugar పెంచని బియ్యం doctor rice.
Myself Nitisha, I'm from 10th class from Saraswati Global School. Bonala పండుగ విశిష్టతను తెలియజేసిన విధంగా మా పాఠశాలలో బోనాల పండుగను నిర్వహించారు. మేము పాఠశాలలో విద్యా బోధనతో పాటు పండుగల ఉత్సవాలను కూడా జరుపుకోవడం మాకు సంతోషంగా ఉంది.
Myself, M. Yashaswini, studying in 10th class in Saraswati Global School, Dubbak. Bonalu festival is a traditional festival in our Telangana state. Bonalu festival is celebrated in our school. From the past few years, Bonalu festival is celebrating in our school. In our school, we will give not only priority for education but also give priority for festivals, traditions and cultures.
ఈరోజు మా పాఠశాలలో తెలంగాణ సంప్రదాయాల సంస్కృతి సంప్రదాయాల ప్రకారం మేము ఆషాఢ బోనాల కార్యక్రమాన్ని విద్యార్థులతో పురవీధుల గుండా పోషమ్మ దేవాలయం వరకు విద్య ఆట పాటల నృత్యాలతో ఊరేగింపుగా పోయి పోషమ్మ బోనం సమర్పించి తిరిగి పాఠశాలకు రావడం జరిగింది. ఇది విద్యార్థులకు చదువుతో పాటు చదువే కాకుండా ఆట పాటలు కాకుండా కొంత సమాజం యొక్క సంస్కృతి తెలియజేయడానికి కొరకు, కొంత మెసేజ్ని సమాజానికి ఇవ్వడానికి కొరకు బట్టి విధానాన్ని కానీ ఈ విధానాన్ని కొంత రూపుమాపడకు సమాజంతో విద్యార్థులని దగ్గర చేయడానికి ఉద్దేశంతో ఇటువంటి కార్యక్రమాలు చాలా నిర్వహించినాం. గతంలో కూడా చాలా కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. ప్రతి సంవత్సరం విద్యా సంవత్సరంలో ఇటువంటి కొత్త నూతన కార్యక్రమాలని సంస్కృతిని మేము ప్రవేశపెట్టడం జరిగింది. ఇట్టి బోనాల ఆషాఢ బోనాల యొక్క ఉత్సవాల యొక్క గ్లోబల్ స్కూల్ తరపున విద్యార్థుల తల్లిదండ్రులందరికీ కూడా మా పాఠశాల తరపున శుభాకాంక్షలు తెలుపుతూ ముగిస్తున్నాం.
తెలుగులో ఫాస్టెస్ట్ న్యూస్ యాప్ ఇప్పుడు కొత్త అవతారంలో 5 సెకండ్లోనే పూర్తి వార్తా సమాచారం మీ చేతిలో. సోషల్ మీడియా ట్రెండ్స్ మీ కళ్ళ ముందుకే. Live TV and voice search options తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంది.